యా, ఒక దీన్ని ఎండ్ చేయడానికి ఒకసారి తమనన్నతో ఇది మీటింగ్ ఎండ్ చేయిస్తాను. దాన్ని చెప్పండి, చెప్పేసి.
ని- నిజంగా sujeeth ఇంత మాట్లాడతాను నేను అనుకోలేదు. నిజంగా నేను షాక్ ఆఫ్ my life. నేను నిజంగా అసలు <clears throat> నిజంగా ఏం ట్వీట్ పెట్టాలి, ఏం చేయాలి, నేను టెక్స్ట్ పంపిస్తే కానీ పెట్టేవాడు కాదు. పండిపోయావు నాన్న, ఇదే ఇలా ఇది ఇది అవ్వాలనే నేను ప్రే చేసుకున్నాను. ఇలా నువ్వు ఈరోజు ఇలా సార్ ముందర నువ్వు ఇంతసేపు మాట్లాడావంటే ఎంత పెద్ద విషయం తెలుసా? O G is like a miracle for us. మాకు బిఫోర్ ఇండిపెండెన్స్, ఆఫ్టర్ ఇండిపెండెన్స్ లాగా. అంటే ఈ సినిమా తర్వాత ఒకటి ఇండస్ట్రీ నుంచి వెళ్ళిపోవాలి, లేకపోతే ఉండాలి. అలా ఒక చాలా అసలు ఒక భయంతో భయంతో అసలు ఏసీ రూమ్లోనే చెమటలు కార్చుకుంటూ పనిచేసాం నేను sujeeth. ఆ, sujeeth ఏ విషయం సీరియస్గా తీసుకోడు. అవునానా ఆ, అంటాడు. డ్యూడ్ నిజంగా నీకు అర్థం అవుతుందా నువ్వు ఏం సినిమా చేస్తున్నావు? అవును నాకు తెలుసునా, బట్ అలా అంటాడు. సో sujeeth ఎప్పుడు ఒక సర్ఫేస్ లెవెల్లో మెయింటైన్ చేసేవాడు కోపాన్ని, హైని, దాని తర్వాత చాలా విషయాలు ఎమోషన్స్ చాలా బ్యూటిఫుల్గా తీసుకుంటాడు. అక్కడ నాకు చాలా నచ్చేసాడు sujeeth నిజంగా, because emotional balance is very very important. అంటే అన్ని పనిలోనే పెడతాడు. సో నా నాలో నాలాంటి ఒక మిర్రర్ గైని నేను లైఫ్లో మళ్ళీ ఒక పరిచయం అయింది నాకు. Because నా ఎమోషన్స్ అంతా మ్యూజిక్లోనే పెడతానమాట. ఏ what ever it is, ఒకటి కీబోర్డ్ ఇరుగుతుంది, లేకపోతే స్పీకర్ పేలుతుంది. సో మళ్ళీ మధ్యలో క్రికెట్ వచ్చి, యాక్చువల్లీ నేను క్రికెట్ ఆడాం, అందుకే కొంచెం ఒళ్ళు నొప్పులు అందరికీ, మేము అందరం క్రికెట్ ఆడాం నిన్న, we all played cricket. So అంటే సచ్ ఎ ఫెంటాస్టిక్ టీమ్. ఏరా రాత్రి పగలు అసలు ఒకరు కూడా పడుకో, ఒకరు ఆవలింతలతో ఒకరిని కూడా చూడలేదు నేను లాస్ట్ ట్వంటీ ఫైవ్ డేస్లో, అలా చూడలేదు. అందరూ ఎనర్జీ అన్నా చెప్పు ఏం చేయాలి అలా అలా ఉన్నారు. So like a fantastic team to work with. And O G is a fantastic journey, మా లైఫ్లో జరిగిన బ్యూటిఫుల్ జర్నీ. sujeeth, మనం పవన్ కళ్యాణ్ గారికి సినిమా చేయట్లేదు, మనం ఒక లీడర్కి సినిమా చేస్తున్నాం, ఒక జనసేన, ఒక జన ఒక జనసేన లీడర్కి చేస్తున్నాం. So is own by people now. So మనం ఎలా చేయాలి, how we should get the highs in the film, ఎలా జాగ్రత్తగా దాన్ని హై తీసుకెళ్ళాలి, ఎలా, because జనాలు ఓన్ చేసుకున్న మనిషిని ఆ రోజు ఆల్రెడీ చాలా, అంటే we know how pure our cults are, వాళ్ళని నేను కల్స్ అనే పిలుస్తాను. సో నాకు sujeethకి, because నేను ఆల్రెడీ సోషల్ మీడియాలో చాలా అక్కడే ఉంటాను కాబట్టి ఇంట్లో తక్కువ ఉంటాను, సోషల్ మీడియాలోనే ఎక్కువ ఉంటాను. <laughs> So I was expect telling Sujeeth everything. Sujeeth, this is what they are expecting Sujeeth, ఇలా అనుకుంటున్నారు sujeeth, అలా అనుకుంటున్నారు Sujeeth, so we should never compromise on this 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 అని. So Sujeeth was like fantastically driving the car with me. I'm so much so was enjoying. And మా గ్రెడేషన్ We're seeing the high of our leader. మా లీడర్ని హై చేస్తున్నాం. ఎలక్షన్స్కి వారాహి బండిలో సార్ వెళ్తున్నప్పుడు ఒక హై, అక్కడికి వెళ్ళి స్పీచెస్ ఒక హై, దాని తర్వాత విన్ అయినప్పుడు ఒక హై. సో ఇవన్నీ మాకు ఆ, చాలా ఎనర్జీ ఇచ్చింది సినిమాకి. నెక్స్ట్ ఎలా కొట్టాలి, ఎలా చేయాలి, ఎలా చేయాలి, దీని తర్వాత మన సినిమా వస్తుంది, అసలు మామూలుగా ఉండకూడదని. బేసికల్గా ఇది మా సక్సెస్ కాదు, ఇది ఆల్ పవర్ స్టార్ ఫ్యాన్స్కి సక్సెస్, వాళ్ళ ఫ్యాన్స్కి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ ఇది. Because every fan every fan nook and corner of the world worked for this film. Cinema last మినిట్లో ప్రింట్ వెళ్ళినా కూడా బై హ్యాండ్ వాళ్ళ సొంత కార్లో ఖర్చు పెట్టుకుని మొత్తం సినిమా ఎవ్రీ ప్లేసెస్లో ఆన్ టైం రిలీజ్ అయినట్టు చేసిన ఎవ్రీ పవర్ ఫ్యాన్కి హ్యాట్స్ ఆఫ్. మీరు నిజంగా చాలా కష్టపడ్డారు, నిజంగా పడ్డారు. నేను ట్విట్టర్లో చూస్తున్నాను, ఆమ్, ఆ, అమెరికన్లో మేము పడుకోలేదు కాబట్టి డే నైట్ మేల్కొనే ఉన్నాం. ట్విట్టర్లో మెసేజ్ వస్తుంది, నన్ను ట్యాగ్ చేసి వస్తుంది, ఎవరికైనా ఒక ఫైవ్ హండ్రెడ్ మైల్స్ వెళ్ళి డ్రైవ్ చేసే కెపాసిటీ ఉండే కార్ వాడు ఎవరైనా కావాలని. వెంటనే ఒక ఇరవై మెసేజ్లు, మేము వెళ్తాం మేము వెళ్తాం అండి. So it's people's owned film, వాళ్ళు ఓన్ చేసేసుకున్నారు కంప్లీట్గా. ఈవెన్ ఫ్రమ్ మెర్చెండైజ్, వాళ్ళు ఓన్ టీ షర్ట్స్ చేసుకోవడం, వాళ్ళ ఇలాంటి హుడ్డీస్ చేసుకోవడం, బండానాస్ చేసుకోవడం, కత్తిలు చేసుకోవడం. చిన్న చిన్న పిల్లలు వాళ్ళ డ్రాయర్లు ఊడిపోతున్నా కూడా పాపం ఓజీ టీ షర్ట్స్ ప్యాంట్స్ వేసుకుని తిరుగుతున్నారు. ఎంత క్యూట్గా ఉండిందంటే, ఎంత బ్యూటిఫుల్గా ఉండిందంటే, సో అది మా ఇంకా బాగా రెస్పాన్సిబిలిటీ తెచ్చింది మాకు సుజిత్కి. Sujeeth, this how peoples are owning. నువ్వు జనాల దగ్గరికి వెళ్ళిపోయిన సినిమా, ఇంకా మనం we have to put more more జాగ్రత్తగా ఏమేమి చూసుకుందాం, ఇంకా నూక్ అండ్ కార్నర్ చిన్న చిన్న విషయాలు కూడా చాలా జాగ్రత్తగా చూసుకున్నాము. సో that's how మీరు ఇచ్చిన మాకు ఒక సక్సెస్ మళ్ళీ మేము మీకు ఇస్తున్నాం అంతే. So this is like give and take, and we're doing it for our leader Power Star. Yeah, this is for him. And the oh సరే, ఏదో ఇంకోటి మర్చిపోయాడంట. ఓకే, దా దా, దా, దా.
మర్చిపోలేదు, బట్ యా, లైక్ దానయ్య గారు, దానయ్య గారితో పాటు దానయ్య గారి టీం ఎవరైతే ఉన్నారో, సత్యం గారు, sir love you sir. It's యాక్చువల్గా అది it's not easy యాక్చువల్గా. అంటే కాన్స్టెంట్గా ట్వంటీ ఫోర్ అవర్స్ ఎప్పుడు ఫోన్ చేసినా అది లేదన్నా ఇది లేదన్నా ఏం కావాలన్నా కూడా ఎప్పుడు మాతో పాటు ఉన్నారు. అండ్ I thank మణి గారు అండ్ వెంకట్ గారు, thanks a lot sir. And I also want thank Venu గారు sir, thanks a lot sir. And Harish Paiji also, మాకు కమ్యూనికేషన్ బ్రిడ్జ్ లాగా ఉండి మమ్మల్ని కంగారు పెట్టినా కూడా కరెక్ట్గా దారిలో తీసుకెళ్లేవాళ్ళు. సినిమా అయినాక సినిమా అంత అయిపోయింది, ప్రశాంతంగా ఉన్నప్పుడు హరీష్ పై జీ అని ఫోన్ ఫోన్ వచ్చి అబ్బా ఇంకా సినిమా అవ్వలేదా అని ఒక ఫీలింగ్ తీసుకొస్తారనమాట, టెన్షన్ చూపిస్తారు మాకు. So and I also want to thank Raghav, మా సీజీ. మా సీజీ రాఘవ్ ఎక్కడున్నారో తెలియదు, బట్ లాస్ట్ వరకు సినిమా అన్ని సీజీలు వస్తాయా రాదా అని తెలియనట్టే స్టార్ట్ చేసి ఆల్మోస్ట్ లాస్ట్కి సిక్సర్ కొట్టేశారు Shruti and Raghav. Thanks lot boys. ఇంకొకరు And Ravi sir Ravi sir ఎలాగైతే యాక్చువల్గా రవి సారే ఈ- ఈ సినిమాకు ఒక ఫౌండేషన్ అని చెప్పాలి. ఆ లుక్ కానీ ఇలా ఉండాలి, ఇలా ఉండాలని ఒక డిస్కషన్లో మాకు తీసుకొచ్చినందుకు I I would like to thank Ravi sir. And also మధ్యలో మాకు ఒక క్రైసిస్ వచ్చినప్పుడు కూడా Manoj sir has come down, stepped in and shot some sequences also. I would like to thank Manoj Paramahamsa sir also for this. ఇంకెవరన్నా మర్చిపోయి ఉంటే I'm really sorry.
ఈ సినిమాకి లాస్ట్ మినిట్లో, అంటే లాస్ట్ మినిట్ అంటే from the day one mixing and sound, Shadab and Kannan, please come to the stage. Kannan, Sivarao గారు, కన్నన్ రాలా? కన్నన్, కన్నన్ గణపత్. ఓ, ఫుల్ పేరు పిలుస్తూనే వస్తావా? దామా షదాబ్. షాదాబ్ ఒక వెరీ ఒక స్మాల్ జర్నీ మాది, ఒక థర్టీ ఇయర్స్. బేసిక్గా ఈ పొలిటికల్ సాంగ్స్ చేయడానికి వచ్చాము హైదరాబాద్కి. వందే మాతరం గారి స్టూడియోలో. వందే మాతరం గారి స్టూడియో పేరు అన్న ఆడియో ల్యాబ్, బట్ దాన్ని మేము అనాథ ఆడియో ల్యాబ్గా మార్చాం. ఒక డిఏ యాడ్ చేసి నేను షాదాబ్ అక్కడే పడి అక్కడే అన్ని మొత్తం, వాడికి నేను చపాతీ పెడుతూ వాడు నాకు సబ్జీ పెడుతూ ఇలానే స్టార్ట్ చేసాం పనులు. So twenty five years back we still remember that day. మేము ఆటోలో వెల్- ఆటోలో చాలా పాటలు వింటూ ఉంటాం, షేర్ ఆటోలో వెళ్తూ ఉంటాం హైదరాబాద్లో ఫిలిం నగర్ నుంచి. So today from there to here, what a journey we had, like fantastic. We dreamt about this, we manifested for this, and today <clears throat> బాంబేలో బాంబేలో number one engineer Shadab, all India లెవెల్లో he mixes for lots of people. చా చాలా గ్రేట్ గ్రేట్ మ్యూజిక్ డైరెక్టర్స్కి షాదాబ్ మిక్సెస్ మ్యూజిక్. దాంట్లో నేను ఒక్కడిని. నా హండ్రెడ్ అండ్ సెవెంటీ సిక్స్ ఫిల్మ్స్లో ఒక్కరోజు కూడా ఏ ఏ నైట్ పడుకోకుండా నా ఫిల్మ్ మిక్సింగ్ అంతా, నా మ్యూజిక్ మిక్స్, నా సౌండ్ మ్యాన్. బేసికల్గా నా చెవులు వీడికి అమ్మేశాను. So he decides my sound and I'm very very proud to say that he is my sound man. And thank you Shadab for coming here and making our O G sound like a bomb. You made it sound like a landmine. Love you, sir. Love you. Thank you so much. And uh, Kannan, uh, మా అన్నపూర్ణలో డిటిఎస్ డాల్బీ ఇంజనీర్. ఇతను ప్రీవియస్గా రెహమాన్ గారి స్టూడియోలో వర్క్ చేసేవాళ్ళు. అప్పుడు నన్ను ఎక్కువ భరించాడు భరించేవాడు because చాలా లోడేసేవాడిని ఇతన్ని. సో కన్నన్ లాస్ట్ మినిట్లో, కన్నన్ నువ్వు అసలు ఏం చేస్తావో తెలీదు, సౌండ్ పేలాలి, నిన్ను చూస్తే అలా తెలియట్లేదు, బట్ నువ్వు నాతో ఈ జర్నీ చేయాలని చెప్పి డే నైట్ పాపం చాలా కష్టపడి and Kannan and he made it so good. Thank you C V Rao గారు to have a gem of a guy gem of a guy in our studio. Uh, That's very very proud of him. And here after నా మిక్సింగ్, సౌండ్ మిక్సింగ్ అంతా కన్నన్నే. He's going to take care of it and I'm I'm so happy that I met a lovely friend and a great music visionary. Kannan, few words about the film. ఏయ్ పేస్రా, A R won't feel bad, talk.
Congrats to all. It's uh, such a pleasure working with this team. Uh, last moment uh, works, but it's helped with uh, Shadab and the sound team. Everyone worked uh, together, and the help of Sujeeth, and we all pulled out this thing.